దినకర్ గారికి, శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారికి, బిఎన్ విజయకుమార్ గారికి, అదేవిధంగా ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మరి జిల్లా జనసేన అధ్యక్షులు రియాజ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ముఖ్య నాయకులకు, మీడియాకి మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఒంగోలు చరిత్రలో ఒక గొప్ప రోజు. ఈ దేశంలో నీతి నిజాయితీలు, అదేవిధంగా ఒక సత్ప్రవర్తన, విలువలతో కూడా రాజకీయాలు చేస్తూ.
తెలియజేస్తూ వారి ఆచరణలో మనం నడవగలిగితే ఈ దేశం ఇంకా ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ, మరి ఎన్డీఏ కూటమి కలిసిగా పనిచేస్తూ మరి రాష్ట్ర అధ్యక్షులైన మాధవ్ గారు తెలియజేసి, మా ప్రకాశం జిల్లా వెనకబడ్డ జిల్లా, దీని మీద ప్రత్యేకంగా మీ కేంద్ర చూపులు కూడా ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, భారత్ మాతాకి జై.
గారిది విగ్రహాల ఆవిష్కరణ చేసుకుంటూ ఈరోజు మన ఒంగోలులో విగ్రహావిష్కరణ చేసుకోవడానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు, ఈరోజు రాష్ట్రాన్ని బీజేపీలో అగ్రస్థాయిగా ముందుకు తీసుకెళ్తూ అందరినీ కలుపుకుంటూ ఒక మంచి పాలనలో ఎన్డీఏ కూటమిలో మోడీ గారి అడుగుజాడల్లో ఈరోజు నడుస్తున్నటువంటి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారు, అదేవిధంగా మన మంత్రివర్యులు పెద్దలు స్వామి గారు, అదేవిధంగా సహచర శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, బిఎన్ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా చైర్మన్లు లంకా దినకర్ గారు, మన రియాజ్ గారు, నూకసాని బాలాజీ గారు, సత్య గారు, అదేవిధంగా దా- మాజీ శాసనసభ్యులు దారా సాంబయ్య గారు, కళ్యాణ్ చక్రవర్తి గారు, శివారెడ్డి గారు, యోగ యాదవ్ గారు, యోని శర్మ గారు, అదేవిధంగా నిత్య
ఉగ్ర నరసింహారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మాధవ్ గారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు, మన ప్రకాశం జిల్లాకు వారు రావటం మనం స్వాగతిస్తూ, ముఖ్యంగా మా మంత్రివర్యులు స్వామి గారికి, మరి అదేవిధంగా జనసేన జిల్లా అధ్యక్షులు రియాజ్ గారికి, మా తోటి శాసనసభ్యులకి మరియు మిగతా కూటమి సభ్యులంతూ ఒక మహానుభావుడి విగ్రహావిష్కరణ వేదికలో మేము ఇక్కడ గెస్టులుగా పైకి కూర్చున్నామంటే ఎప్పుడో పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, మరి ఎప్పుడు ఇప్పుడున్న రాజకీయాలకు కాకుండా ఆ రోజు ఒక సిద్ధాంతాలతో కూడి ఈరోజు బీజేపీని ఈ స్థాయికి తీసుకొచ్చారు.